తందానే తందానే చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
పొద్దుగల పొద్దుగల టైం ఎంత అవుతుంది? నాలుగున్నర అవుతుంది. నవ్వి ఏమన్నా తెలుసా, మూడు గంటలకు అలారం పెట్టు బావా, చెట్ల కిందకు పోయేది ఉంది కదా, పొద్దుగల లేసి పని చేసుకుంటా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. మూడు గంటల నుంచి అలారం వస్తుంది, లేపేది లేపుతున్నా, లేపిన ప్రతిసారి బా ఒకటే పది నిమిషాలు, బా ఒకటే పది నిమిషాలు అంటుంది. ఇగో నాలుగున్నర దాదాపు ఐదు అవుతుంది, ఇప్పటిదాకా అట్లనే పడుకున్నది. ఇగో మా బాంబడిది పొద్దుగానికి ఫోన్ చేసిన లేచిండు. ఇద్దరం కలిసి, ఇద్దరం కలిసి కాదు మా ఫ్యామిలీ మొత్తం కలిసి, మా బ్రదర్స్ అందరం కలిసి పోయి అక్కడ సాప వరుసుకుని వచ్చినాం. ఎందుకంటే జాగ దొరకడు కష్టం కదా, అలాగని వర్షాకాలం ఉంది, అక్కడ ఒక రేకులు ఉన్నది పెద్దది, అక్కడ మొత్తం సాపలు సాపలు వరిసి ఇగో ఈడు నేను అందరం కలిసి పోయి పరిసి వచ్చినాం. అంతలోపు లేవే అని చెప్పిన, అయినా కానీ లేవలేకుండా బర్రెలేక.
పోయినసారి ఏడవకున్నామ్మా
పోయినసారి గుర్తుకు లేదు అక్క నేనా
ఇంకా చిన్న గిట్లా అదేంటిది ఇల్లు కట్టుకుంటారు కదా, వాళ్ళు ఒకటి ఫుల్
చిన్న గుడిసె అంటే వర్షం కొట్టింది అప్పుడు, పోయినసారి కూడా వర్షం కొట్టిందంట, చిన్న గుడిసెలాగా ఉంది, అల్లున్నాం. నాకే గుర్తుకు లేదు, అని గుర్తుంది, కానీ ఒక చదువు గుర్తుండదు. అన్నీ గుర్తుంటాయి కానీ చదువు గుర్తుండదు దానికి. నవ్య మాత్రం బర్రె లెక్క ఉన్నది. ఓ బర్రే లేవు, బర్రె లెక్క ఉన్నది.
బరి బరి
ఓ బర్రే లేవు లేవు, తొందర లేవు,
బరి బరి లేవు
బర్రెలు నేనేనా?
బర్రె నువ్వే మరి. ఇగో
పొద్దుగాల పొద్దుగాల బర్రె అన్నాను లేపిరు.
రెడీ రే
చూసిర్రా, పొద్దుగల పొద్దుగల బర్రె అని లేపిరు నన్ను అంటుంది.
ఇదేంది ఇదేంది ఇదే?
మరి బర్రె కాకపోతే ఏంటిది, లేపినప్పుడు లేపితే మనిషి. నువ్వు గంటన్నర నుంచి రెండు గంటలు అవుతుంది లేపుతలేదు,
అంటే నాకు కొంచెం
ఇబ్బంది అవుతుంది ప్రతిసారి అంతే. నాకు తెలుసు నువ్వు ఉన్నావు చూడు, అద్దద్దు ఏం మాట్లాడకు, నేను చెప్తా.
ప్రతిసారి అని కాదు కానీ
ఫస్ట్ ఏంటిదంటే తొందర లేచి లక్కీ ఒక్క నిమిషం, నవ్య ఇల్లు కడిగేసి బోల్ తోమి టకటక పూరీలన్నా రొట్టెలన్నా నీకు ఏది నచ్చితే అది చెయ్యి.
ఏ ఆగు.
ఫస్ట్ మళ్ళీ అందులో టిఫిన్ చెయ్యి, ఎందుకంటే టిఫిన్ చేద్దాం సరేనా.
కా- కాదు, ఇల్లు కడుగుతా, అన్ని పనంతా చేస్తా, కానీ రొట్టెలు పూరీలు అంటున్నావు.
అటు అంటే ఏం తింటావు అక్కడ
మనం మా అమ్మల ఇంటికి వద్దలేమా?
పోతున్నామని నీకు చెప్పినా నేను.
అగో నిన్న కూడా పిలిచేగా మళ్ళా.
మీ అమ్మ పిలిచింది కరెక్టే, అంటే మొన్న వీడియో తీసినాను చూడు, అది అబద్ధం అనుకుంటున్నావు నువ్వు, నిజమే అక్కడ గూడు బందే.
ఆ. ఏ అంత అనుకున్నా నేను.
మా అమ్మ ఫోన్ చేసింది పోతలేమా
సరే ఇదిగో నాది తర్వాత చెప్తా కానీ మొత్తం రెడీ అయిన తర్వాత. ఫస్ట్ నువ్వు తొందర
అంటే ఇప్పుడు చెప్తే ఆడికి పోయేది మా అమ్మ అన్నీ చేసుకుంటుంది.
నువ్వు ఇంటి పని మొత్తం చేసేలోపు చెప్తా, సరేనా? చెప్పినప్పుడు మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పు కానీ ఓ తొందర లేవు, నేను చిన్నోన్ని చూసుకుంటా. నవ్య ఒకటే గంట టైం ఇస్తున్నా, ఆ గంట చిన్నోన్ని చూసుకుంటా, అంతలోపు పని మొత్తం చేసుకో, సరేనా?
సరే సరే,
గట్టి మాట్లాడు. నిద్ర మబ్బులు ఎట్లా వస్తుంది కానీ వాయిస్ ఎంత గట్టి.
సరే సరే. కొంచెం సర్ది కూడా అయింది,
ఈడు ఎడ్డిస్తుండు ఎడ్డిస్తుండు. సరే సరే.
సర్ది అయిందే కొంచెం
సరే
చిన్నోనికి చూడు జ్వరం తగ్గింది అట్లనే ఉందా?
ఉంది కొంచెం. ఇక ఫ్యాన్ ఇయ్యకు.
సరే. అరే నువ్వు తొందర స్నానం చేసిరా, ఒకటే ఐదు నిమిషాల్లో స్నానం చేసి రావాలి, జల్దీ అవుతుందా?
మా జల్లు అవుతుంది.
నాకు తెలుసు, సబ్బు పెట్టుకో, నిద్ర వేసుకొని వేడి నీళ్ళతోటి వెచ్చగా స్నానం చేసి రా పో.
బాయ్.
బాయ్. రా అమ్మకు ఫోన్ చేస్తా.
చెయ్యు, ఏం మాట్లాడుతావు నేను కూడా వింటా.
అమ్మా
ఆ
లేవు తొందర.
ఎందుకురా?
పో, నేను చికెన్ తెత్తా.
చికెన్కి ఇప్పుడు పోతురా నాన్న, ఐదు అవుతుంది, ఏం మాట్లాడుతున్నారు?
గిప్పుడా
ఐదైతే అమ్మా నేను పండ్లు తోముకొని స్నానం చేసేసరికి ఆరు అవుతుంది ఇక, ఎందుకంటే పొద్దుగాల మంచిగా పోతావు చికెన్, పోయి తీసుకొచ్చినాను.
అద్దు అద్దు అద్దు, మంచి అవుతుంది చెడ్డ అవుతుంది నాన్న, ఇంత మబ్బులు పోవద్దు, అప్పుడు ఏడు గంటలకు పోదు స్నానం చేసి మెల్లంగా. మంచి అవుతుంది చెడ్డ అవుతుంది నాన్న, ఇంత మబ్బులు పోవద్దు, అప్పుడు ఏడు గంటలకు పోదు స్నానం చేసి మెల్లంగా.
ఎండే
అమ్మ ఏడు గంటలకు పోతే ఎప్పుడు అంటుతారు ఇక? తొమ్మిదిన్నరకు పది అవుతుంది ఇక మనకి, పదకొండు అవుతుంది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏడు గంటలకు పోతే ఎప్పుడు అంటుతారు ఇక? తొమ్మిదిన్నరకు పది అవుతుంది ఇక మనకి, పదకొండు అవుతుంది.
ఎప్పుడు అట్లనే అనుకుంటాం కదా.
ఏ ఇంకా తొమ్మిది గంటల వరకు అయిపోతుంది కానీ గంట పని కాదు కానీ పోవద్దు, ఇంత మబ్బులు పోవద్దు. ఏందనుకుంటున్నావు? చీకట్లో పోతురా?
అమ్మ నవ్యకు కడుపు నొత్తుందంట, నువ్వే కూరండు,
నేను అంటున్నా.
అందరం ఒకటే దగ్గర తింటాం కదా.
సరే తీ, నేను అంటది. సరే తీ, నేను అంటది.
మరి నేను స్నానం చేస్తా, స్నానం చేసి నువ్వు కూడా రెడీగా ఇక ఇంట్లో పని చేసుకుందాం.
గంట పని కాదు నేను చెప్తా కానీ నువ్వైతే ఇప్పుడు ఇటు పోకు, సరేనా? ఏడేంగా పో, తెల్లారాలి మొత్తం.
ఏడంటే ఏందమ్మా, ఒకటే నిమిషాలు గడిచిపోతుంది, ఇప్పుడు రెండే గంటలు ఉంది అది.
అట్లా చెప్తే వినాలా?
సరే సరే.
ఉమ్.
కాదు కాదు,
నేను కాదు, నేను మెచ్చుకుంటుంది అనుకున్నా, మెచ్చుకుంటుంది అనుకుంటే బుగ్ అయినా.
మెచ్చుకుంటారు.
ఫోన్ చేస్తున్నా. హలో.
అప్పటికి తెల్లని దూరం పోదు, చుట్టాలు వాళ్ళు వస్తారు, వాళ్ళు రారు, వాళ్ళకి ఫోన్లు చేయాలా, కూర ఎంత తెచ్చుడు అన్నది తెలుసుకోవాలా. ఉం? సరేనా?
సరే అమ్మా, సరే
ఇప్పుడు పోకు.
సరే సరే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఫోన్ ఎందుకు చేసింది తెలుసా? అంటే నేను చెప్పకుండా పోతా అని చెప్పేసి.
నువ్వు నాకు తెలిసే ఎప్పుడు ఈనాడు మొండి.
ఇప్పుడు అంటే చుట్టాలు ఎంతమంది వస్తారు, వాళ్ళు ఎంతమంది వస్తారు, వచ్చిన వాళ్ళు అంటే వాళ్ళకి తగ్గట్టు కూర తెప్పియాలి కదా. ఫస్ట్ తక్కువ చేయించినాక సరిపోకపోతే ఎట్లా, కొంచెం ఎక్కువనే ఉండాలి కానీ తక్కువ ఉండదు. అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి చెప్తుంది. చుట్టాలు వాళ్ళు ఇలా వచ్చేటోళ్ళు ఉంటారు కదా, అందరికి ఫోన్లు చేసి అందరికి ఫోన్లు చేసి కూర ఎంత తెప్పియాలో అప్పుడు పోతుంది ఇక అమ్మ చెప్పినట్టు.
ఒకవేళ రాకపోతే కూర వేస్ట్ అవుతుంది. వచ్చినా
ఎందుకంటే ఇంత పొద్దుగల పోయినా కానీ మంచిదే చెడ్డదే అవసరం.
నేను ఇంకా ఎందుకు ఫోన్ చేస్తుండా అనుకున్నా.
అంటే పొద్దుగల పోయి తెస్తే మనకి పని తీరుతుంది కదా, అందరికంటే కూర బువ్వ మనదే అవుతుంది.
అంత పొద్దుగాల పోవద్దు, కొంచెం ఎండ వస్తే మంచిగా మబ్బు మబ్బు ఉంటుంది పెయ్యి కదా.
వీడు పోయి స్నానం చేయమంటే నేను జల్దీ చేసేస్తానడా, మళ్ళా వచ్చిండు.
అంతే ఆడు నిద్ర మబ్బోడి నా లెక్క. నేను కూడా అట్నే ఉంటా కానీ
సో లేపితే మళ్ళీ పడుకోండి.
చిన్నోడు లేస్తాడు, వీళ్ళు లేచినాక మళ్ళీ నీకు ఇబ్బంది, నీకు పని చేసుకోరాదు, అర్థమైందా?
ఇక మిసులుతాను.
ఓ లేవ ముందుకే పని చేసుకోపో.
సరే.
చార్మి
బావా
ఇంత పొద్దుగాల ఎందుకు వచ్చినావు?
ఇగో జాకెట్కి ఉక్సు కుట్టలే, ఉక్సు కుట్టించుకొని వచ్చిన.
ఎక్కడ పో మిషన్ ఇంత పొద్దుగాల వాళ్ళు తీస్తారు?
నవ్వుకుంది కదా.
అంటే నవ్య కుక్షులు పోయొచ్చు అని చెప్పేసి అవి పట్టుకుని వచ్చినావా?
ఇగో ఇగో నాలుగు మా వదిన కుడుతుండే కానీ లాస్ట్ మినిట్లో తొందర తొందర వచ్చేసినాం అన్నట్టుగా.
ఎన్ని ఎన్ని
ఒక జాకెట్కి వేయించుకున్న ఉక్సు ఇంకో జాకెట్కి వేయాలి.
ఏం కాదు ఇప్పుడు పోయి రావచ్చు కదా.
పోవడం ఆరు గంటలు, మళ్ళీ జాకెట్ కుట్టించుకుని మళ్ళీ వచ్చుడు ఆరు గంటలు, ఒక రోజు మొత్తం పడాయి. లే మీ చెల్లె కూడా వండుకుంది లే.
అద్దద్దు లేపకు లేపకు.
మరి మీ చెల్లె వండుకుందాం అభినందన లేకపోతే
బా చెల్లె వండుకుందంటే నువ్వు లే అంటే అన్న లేచినాక చెల్లెని లేపుతావు.
నేను అభినందనే లేపుతా.
ఓ పందిరిందా మరి మీద?
ఇగో ఇది జాకెట్ ఇచ్చి చేసుకుందామని వచ్చిన, మళ్ళీ దిగా కిందికి.
ఓకే. మనం ఒకరికి పది మందికైనా సరే చెప్పాలంటే ఎన్నో చెప్తాం, కానీ మనం పాటించం. చెప్పింది చెప్పచ్చు, అది ఈజీ, కానీ పాటించడం కష్టం. ఇది ఎందుకంటున్నా అంటే నేనేమన్నా, అరే నువ్వు స్నానం చేయరా నేను కూడా స్నానం చేస్తా అని చెప్పిన. పాపం వీడు స్నానం చేసి వచ్చిండు, కానీ నేను వచ్చేమంటుడు, బావా స్నానం చేయలేవు ఇంకా అంటాడు. పాపం చేసి వచ్చిండు. ఇప్పుడు నేను చేస్తా. స్నానం చేసి రెడీ అయినా ఒక ముచ్చట చెప్పాలి మీకు, ఇట్రారా. అయితే నేను బండి మీద పోయేటప్పుడు కళ్ళద్దాలు పెట్టుకుంటా కదా, అందుకోసం తీసుకున్నా. అక్కడ రెండు కళ్ళద్దాలు ఉండే, ఒకటి మాయమైపోయింది. అదేమైందిరా అని చూస్తే ఇన్ని జోబులు ఉన్నది. చూపెట్రా. అడిగితే ఏమంటుండు, బావా నువ్వు పెట్టుకున్నప్పుడు నేను కూడా పెట్టుకోవద్దా అంటుండు. అవి నీకు మస్తు సెట్ అయినరా, కానీ నా కళ్ళద్దాలు కదా, నాకు పైసలు ఇచ్చి నువ్వు తీసుకో సరేనా.
<laughs> No, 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 no. <laughs>
ఇప్పుడైతే అమ్మ దగ్గర పైసలు తీసుకుపోవడానికి వచ్చిన, ఎందుకంటే చికెన్ గిట్లా అవన్నీ సామాన్ తీసుకురావాలి కదా. మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటిదంటే మేము వేరుపడ్డాం కదా, ఎవరిది వాళ్ళే వండుకుంటున్నాం, ఎవరిది వాళ్ళే డబ్బులు. కానీ మా అమ్మని అడగడానికి వచ్చిన, ఎందుకంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు అందరం కలిసే తింటాం కదా, అందుకని చెప్పేసి అమ్మనే పెట్టుకుంటుంది ఖర్చు మొత్తం, ఏ పండుగలు ఉన్నా సరే. కానీ ఇంకొకటి ఏంటిదంటే రంజిత్ దగ్గర నా దగ్గర డబ్బులు లేవు, అందుకోసం చెప్పి అమ్మనే చూసుకుంటుంది. అమ్మా డబ్బులు తీసుకురా, ఇంకా స్నానం చేయలే.
చేయలే.
పో, నేను వచ్చేలోపు స్నానం చేసి రెడీ ఉండు. సామాన్ తీసుకున్నా ధర ఇచ్చిందా పైసలు? అత్తమ్మ ఒక కోడి తీసుకొని రమ్మన్నది, అంటే జుట్టు కోడి అక్కడనే కట్ చేసుకుని అత్త. ఇక ఇక్కడికి వచ్చినాక కోళ్ళు సాపు చేస్తారు మళ్ళీ, అదొక రిస్క్. పోదామా?
ఆ గోలిచ్చిరాము.
కొనుక్కొచ్చాను దుకాణం. అమ్మి కొబ్బరికాయ, ఉల్లిబట్టలు, గుగ్గిలం, అది బొట్టు, రెండు కొబ్బరికాయలు అన్నీ.
కొబ్బరికాయనా? ఉమ్.
జగిటి పోచమ్మకు మంచిగా తల్లి పిల్ల తల్లి అందరూ ఆరోగ్యం ఉండాలని ఏడాదికి ఒకసారి మంచి బోనం వేసి అందరూ క్షమించి మేకలు కోసి మంచిగా మొక్కి వస్తాం.
అంటే చెట్లలో పోవడం అన్నట్టు అందరం పోయి చెట్లలో అంటుడు తినుడు.
చెట్లలో పోతుంది ఏడాదికొకసారి పిల్ల తల్లి గూడెమంతా బియ్యం వేసి బోనం వేస్తున్నాం.
మళ్ళీ ఇంటికి బియ్యం పసుపు ఉప్పు అన్ని తీసుకొచ్చుకుంటారు. అవన్నీ కొత్త బోనం వేసి ఆ జగిటి పోచమ్మకు మంచిగా మొక్కుతాం అన్నట్టు.
ఆ.
సంవత్సరం ఒకసారి మొక్కుతాం.
జగిటి పోచమ్మకు జగిటి పోచమ్మకు బోనం వేసి మంచిగా మొక్కుతూ
ఇక అందరి పొత్తులో నేనే బోనం ఎత్తున్నా.
నువ్వేనా వేసేది?
ఆ నేనే బోనం ఎత్తున్నా అందరి
పెద్దమని
ఉమ్.
పొత్తులో.
రామమ్మ కాదా?
కాదు.
రాధమమ్మి కాదు, నేనే బోనం ఎత్తున్నా.
ఉమ్.
ఏట నేను ఎత్తున్నా.
ఏట నువ్వు ఎత్తావు?
అప్పుడు నాన్నప్పుడు నానేసాడు, ఇక ఇప్పుడు నేను ఎత్తున్నా.
ఉమ్. ఉమ్.
అట్లా ఇక కొబ్బరికాయలు అన్నీ, ఉల్లిపత్తులు, ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు అన్నీ అన్నీ ఉన్నాయి.
రెండు కొబ్బరికాయలు, ఉల్లిబట్టలు, అరటి చేపలు, గుగ్గిలం అన్నీ అల్లే ఉన్నాయి ఇక. మరి మన సామాను
కానీ ఇంటికి ఇన్ని బియ్యం తెచ్చినా మరి?
తెత్తుడై
ఆ ఇంటికి బియ్యం తెస్తుండవు. ఆ పసుపు, చింతపండు
ఉమ్.
తంగడి కొమ్మలు తెచ్చి కలరాళ్ళు.
కొమ్మలు తెచ్చి పలగరాలు ఐదు తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇంత పందిరేసి జగతి పోసే పందిరేసి పసుపులు, బొట్లు, ఉల్లిగడ్డలు అన్ని తెలిపెట్టి బోనం చుట్టూ దింపి ఒక మేకతోటి డప్పులు రావు.
ఉమ్.
ఆ జగతి పోచమ్మ కంటే ఇప్పుడు మనం అందరం పట్టిన తిరుగుడు పాట పాడుకుంటాం.
ఉమ్.
తిరిగి అక్కడ కొబ్బరి కొట్టి బోనం పెట్టి మేకను కోసి మొక్కి తిని తాగి సంబరం కొట్టి వస్తారు.
అంతే.
కావాలంటే ఇంకా డీజిల్స్ వేసుకుంటారు.
ఆ తల్లికి సంతోషం.
ఆ తల్లికి సంతోషం, మనందరికీ కాపాడే తల్లి అన్నట్టు.
ఉమ్. ఉమ్.
అది తరతరాలు వచ్చింది, ఇప్పుడు కాదు అది. కొన్ని మన ముట్ట ముందుకు తను వచ్చింది.
ఉమ్.
మరి అటు చేపలు గిల్లెలు పెట్టాను అంటే
మరి బోనం ఇప్పుడు ఈయన వండుతావా అక్కడ వండుతావా?
ఏ బోనం అన్నీ
బోనం అక్కడనే అన్నుడు, అక్కడనే
ఆ.
అన్నీ అన్నీ.
బోనం అన్నుడు. ఇక్కడ అన్ని వండపోయి అక్కడనే బోనం వేసాడు.
ఆ.
అక్కడనే బోనం వేసి అక్కడనే తింపుడు.
ఉమ్.
బావా, అత్తమ్మ నేను మూడు కిలోల చికెన్ తెమ్మన్నది.
అవును,
ఒకటి, రెండు, మూడు, మూడు కవర్లు తెచ్చినమేందే?
అంటే కిలో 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 మూడు కిలోలు
అచ్చా that I think వాటో what.
అంటే అందుకు దాంట్లో ఒప్పియచ్చు కదా.
అట్లనే కొట్టిపిస్తా అనుకున్నా, కానీ కిలో కిలో తెచ్చింది అనుకో ఎల్ల కొద్దిగా కూర ఎక్కువ వస్తుందని అట్లా కొట్టిపించిన.
ఆ, అవునా, అంటే లాభం వచ్చే పనా? Okay okay, great job. ఎందుకంటే ఎల్లైనా కొంచెం లాభం వచ్చేలాగానే చూసుకోవాలి.
అంటే ఇప్పుడు కిలో కొట్టిన తర్వాత అలా ఉల్లిపాయలు కార్యాలు అట్లా అట్లనే ఒక ముక్క ఎక్కేస్తారు, అన్నిట్లలో కొద్దిగా ఎక్కువ వస్తుందని మళ్ళీ మనం మంది ఎక్కువ ఉన్నాం కదా సరిపోం, అట్లనే ఒక కిలో ఎక్క తీసుకోవచ్చు ఎందుకని చెప్పేసి అట్లా కొట్టిపించిన. వాళ్ళకు కూడా ఎట్లయినా ఎట్లా కొట్టమంటే అట్లా కొడతారు కదా అని అట్లా తీసుకొని వచ్చిన అన్నట్టు.
మ్మ్. మంచిగా ఉంది.
అయితే ఇందులో మా మమ్మీ చెప్పిందిగా పెద్దమ్మ, నేనే బోనం ఎత్తున్నా ప్రతి సంవత్సరం నేనే ఎత్తా అని చెప్పేసి. ఇప్పుడు మా పెద్దమ్మ ఎత్తలేదు అంటే చెప్పుడు చెప్పింది ఎత్తా అనుకున్నది, కానీ మా లక్ష్మీ మమ్మీ ఎత్తా అని చెప్పింది.
ఊకా తుమ్ములు పడుతున్నాయి అయితే ఊక ఎందుకు తుమ్ములు పడుతున్నాయి మరి అని అల్లు పట్టించిర్రు. అల్లు పట్టిస్తే ఈసారి లక్ష్మత్తమ్మని ఏమని వచ్చింది.
ఇక ఈసారి అయితే మా లక్ష్మీ మమ్మీ ఎత్తుంది.
ఇక ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు వేయాలి అనేసి దేవునికి ఉంటుంది కదా, అందరూ ఒక్క ఇంట్లో ఊకే ఎత్తే ఇక దేవునికి వేయాలని కొందరికి మనసు ఉంటుంది కదా, అట్లా ఆ అత్తమ్మకి వచ్చింది. ఆ అత్తమ్మని ఏమన్నది ఇప్పుడు ఆ అత్తమ్మని ఎత్తుంది.
అందుకే అదే క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నా. ఎందుకంటే మా మమ్మీ చెప్పింది నేనే ఎత్తున్నా అని చెప్పింది, వేయకపోతే మళ్ళీ మీరు ఏమైనా అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నా.
బావా కూర అయిందా అని?
అయింది ఏ అయింది, కానీ కూర కలిపేదే నేను, అండింది మాత్రం అమ్మనే.
అవునా?
అయిపోయింది. అమ్మ స్నానానికి వెళ్ళి కూర పొయ్యి మీద వేసి
ఓ ఎట్లా చేసింది చెప్పనా? ఇలా కలర్ వేరే రకంగా అనిపిస్తుంది కానీ అది సేమ్ ఒకరోజు మనం వెంకటాపూర్ పోయినాం చూడు, సేమ్ అదే.
ఇది గ్రీన్ చికెన్ లెక్క అన్నట్టు అంటే.
ఆ రోజు అయితే ఇంత ఇంత వేసుకొని తిన్నా నేనైతే. బగ్గ రోజుల అంటే అప్పుడు బగ్గ రోజులకు తిన్నా అన్నట్టు.
ఇప్పుడు కూడా
డెలివరీ అయినాక ఇక అప్పుడే చికెన్ తినుడు.
అంటే అన్ని రోజుల పూలు ఒకటేసారి తీసేసిన.
ఆ టేస్ట్కు అన్ని ఇక మస్తుంది ఇక అది కుమ్మేసిన.
ఓకే పా వెళ్దాం, బంద్ చేసిన కానీ దా ఇవి తీసుకపో నవ్య, అంత సామాను అలా మొత్తం పెట్టేసినావు, అన్న వచ్చేసినాయిగా
పా బంద్ చేసినావా? తీసుకురా దాన్ని. అన్నీ పెట్టేసిన, అన్ని సామాన్లు పెట్టినా, గని తీసుకుపోయి టాటేస్లో పెట్టుడు ఆలస్యం అంతే.
ఎందుకు?
బాగా ఇది ఇది అయిపోయింది.
చెప్పు.
ఇది తీసుకుపోయి నింపించుకరా. నువ్వు నింపించుకొచ్చేలోపు మేము ఆడుంటాం, మేము ఆడిపోయేలోపు నువ్వు రావాలి.
అంటే మీతో రావద్దు ఇప్పుడు నేను చెట్ల కిందకి
రావాలి అంటే అది లేదు, సిలిండర్ ఫుడ్ అయిపోయింది.
అయిపోయింది.
అయినా సిలిండర్ ఎందుకు?
ఇదేంది ఇగో,
ఎందుకు సిలిండర్?
అమ్మో ఒకటి చింత లేపుతుందా
ఎందుకంటే కూర వండుకోవా?
కట్టెల మీద అనుకుంటే అయిపోతుంది.
కట్టెలు నిన్న వర్షమే ఫుల్ వర్షం పడ్డది. మళ్ళీ ఇంట్లో మన ఇంట్లో కట్టెలు కూడా లేవు. కట్టెల పొయ్యి ఉంటే కట్టెలు ఉంటుండే, అవి ఇవి అన్ని పచ్చి అయిపోయినాయి. ఏం చేయాలి కట్టెల పొయ్యి? మళ్ళీ బగ్గ మంది ఉంటారు, అందులో ఏడానికి పోతుంది, ఇబ్బంది ఇబ్బంది పోగా పిల్లలు ఉన్నారు.
కరెక్ట్.
అందుకని సిలిండర్ నింపించుకురమ్మని అత్తమ్మ.
సరే నేను పోయి అది నింపించుకుని వస్తా. ఇలా సామాన్ మొత్తం చూసుకో, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తిరుగు గది మళ్ళీ మళ్ళీ తిరుగుడు మనకు.
అన్నీ పెట్టేసిన.
కానీ తీసుకోపో, ఒకటేసారి అవసరం లేదురా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోపో, బరువు ఎందుకు.
ఇవన్నీ ఇప్పుడు
ఎందుకంటే బరువు కాదు, ఏదైనా తీసుకుపో, ఆగమాగం తీసుకుపోయినాం అనుకో ఏదైనా జారి కింద పడుతుంది.
మనం మళ్ళీ మళ్ళీ రా.
మెల్లగా తినకపోతుంది, కొంచెం అటు ఇటు అయినా సరే మెల్లగా తీసుకుపో, సరేనా?
సరే సరే ఆగంగాకు, అభినందన తీసుకుని నువ్వు కూడా టాక్సీలు ఎక్కి పో, నేను ఇది నింపించుకొని వస్తా. ఓకే రెండు కిలోలు నింపండి.
దిగండి దిగండి ఆగు, అది దాని సామాన్ దానికి ఉంటుంది. ఇట్లా ఇట్లా ఇట్లా.
సిలిండర్ నింపుకొని ఆ దేవుని దగ్గరికి అయినాం, అక్కడ మొక్కులు అయిపోయినాయి. ఇంకా తిననన్న తినలేను, కానీ మళ్ళీ ఇంటికి వచ్చిన. ఎందుకంటే నందన్కి ఫుల్ ఫీవర్ వచ్చింది. నందన్ నందన్ గిచ్చుడు గిచ్చుడు కానీ చూడు ఏమనిపిస్తుంది?
మళ్ళీ అప్పుడు కొంచెం బాగు. జ్వరం వస్తుంది, బాగా జ్వరం వస్తుంది నందనకి. మూడు రోజులకు ఒకసారి జ్వరం.
జ్వరం వస్తేనే ఆయన ఫేస్ అట్లా ఉంటుంది, లేకపోతే ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాడు.
ముద్దుగా ఉంటాడు. ఇలా తాత అల్లరి పెట్టుకుంటుండు, ఇలా తాత జ్వరం బాగా వస్తుంది మా మనమనికి అని.
అదేడొద్దు ఏడొద్దు
కూసో కూసో.
తీసుకో. ఆయనకేందో కానీ వారం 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 అచ్చుకుంటా పోతుంది అచ్చుకుంటా పోతుంది. మళ్ళీ వచ్చింది ఒక నాలుగైదు రోజులు ఉంటుంది. మస్తు సఫర్ అవుతుండు, మస్తు ఇబ్బంది పడుతుండు. ఇక మా వాళ్ళు ఉన్నారు ఎప్పుడు హాస్పిటల్కు హాస్పిటల్కు హాస్పిటల్కు. వారం వారం ఎవరైనా బ్లడ్ టెస్ట్ చేపిస్తారా? మనకే నొప్పి ఉంటుంది, వాళ్ళు చిన్న పిల్లలు. ఏమైనా ఇంతంత జ్వరం వస్తే చాలు బ్లడ్ టెస్ట్ చేపి బ్లడ్ టెస్ట్ చేపి వాళ్ళతోటి తరం అవుతలేదు. ఊకుక ఏపియద్దు, అది ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. వెదర్ని బట్టి కూడా వస్తుంది. ఇప్పుడు వెదర్ మొత్తం కూల్ ఉన్నది, అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే వాన కొడుతుంది, నాన్ స్టాప్ రికన్ లేకుండా మొత్తం చల్లగా ఉన్నది. అట్లుంటే ఫీవర్ వస్తుంది కదా ఎవరికైనా కానీ. ఇక మా వాళ్ళు ఏమో చెప్తింటలేరు, మాటి మాటికి హాస్పిటల్ పో హాస్పిటల్ హాస్పిటల్. ఇక వాళ్ళ మాటిని నేను హాస్పిటల్ పోడు. హాస్పిటల్ పోయినా ఏం లేదు, డాక్టర్ చూస్తుండు, మందులు ఇస్తుండు. ఎట్లయినా ఒక రోజుకు తగ్గుతలేదు, నాలుగైదు రోజులు టైం పడుతుంది, వారం రోజులు టైం పడుతుంది. నేను చెప్పిన ఉన్న మందులు వేద్దామని, అవి కూడా అక్కడికెళ్ళి తెచ్చినాయి కదా, వారం రోజులు అయితే లేదు. మళ్ళవో మళ్ళవో అంటే సేమ్ మళ్ళీ అవే మందులు ఇస్తాను, నాకు తెలుసు, ఎందుకంటే ఎన్నోసార్లు అట్లా జరిగింది. మళ్ళీ నా భయం నాకు, నా టెన్షన్ నాకు. ఇట్లా నమ్మొద్దు కదా ఈ జ్వరాలని. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది, ఎందుకంటే ఏం గతి అనుకుంటే అదేమన్నా ప్రాబ్లం అవుతుందని. ఇక అన్నీ ఆలోచించితే మైండ్ పిచ్చిలేస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఆడేమో అక్కడ మస్తు ఇబ్బంది అయ్యి ఏడ్సేది ఎడుతుండు. ఆయన చూసుకుంటా ఎట్లా తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి కాదు కదా. అప్పుడే మంచిగా ఉంటుండు, గంట సేపు ఆడుకుంటుండు, గంట సేపు జ్వరం. మళ్ళీ ఆ జ్వరం కూడా లోపల జ్వరమే, బయట ఏం కనబడతలేదు. చూస్తా ఇవాళ ఒక్కరోజు చూస్తా, జ్వరం తగ్గపోతే మళ్ళీ రేపు హాస్పిటల్ పోవడే అంతే. మా తమ్ముడు చెప్పిండు కదా రంజిత్ గారు, ఏమనంటే మా టోటల్ ఫ్యామిలీని పరిచయం చేసినప్పుడు ఆ అక్కల్ని చూపెట్టిండు కానీ బావాలని చూపెట్టలేడు, వాళ్ళ ఫోటోలు లేవని చెప్పిండు కదా. అందులో పెద్ద బావ ఈరోజు వచ్చిండు, చిన్న బావ రాలేదు, ఎందుకంటే వాళ్ళు ఏసు మతం పట్టిర్రు అందుకని చెప్పేసి వాళ్ళు రాలేరు. అగో మాతో పాటు కలిసి తింటుండు చూడు, అతనే మా బావ, మా అక్క.
లక్కీ, ఇప్పుడు మనం పండుగకు వచ్చినాం. నువ్వు ఇంటికా లెక్కనే ఫోన్ పడితే సంతోషం ఏముంటుందిరా?
ఆల్రెడీ ఇప్పటిదాకా పట్టిండు.
ఏమన్నా తేడా ఉందా? ఇంటికాడ ఫోన్ పడుతుండు, ఈ పండుగకు ఫోన్ పడుతుండు. నువ్వు ఎందుకట్లా ఫోన్ పడుతున్నావు? ఓకే
అయిపోయింది. అందుకే హాస్టల్ పోతలేడు.
తీ ఫోన్ అటిచ్చే. నా మాటిని అమ్మకి ఐదు ఇంచులోపు ఇవ్వాలి. అట్లా మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. ఏమైనా తినబుద్ధి అయితే తిను, తాగుబుద్ధి అయితే తాగు, మంచి ఎంజాయ్ చేయి, ఫోన్ పట్టకు, సరేనా?
ఫోన్ ఫోన్ అంటే సిగ్గుపడుతుండు.
మా ఫ్యామిలీది పెద్ద ఉంది, మా బ్రదర్ది చిన్న ఉంది. కొంచెం పెద్దది కదా, పెద్ద కడుపు కావాలన్నట్టు.
అక్క తమ్ముడు లేకపోతే అన్నా చెల్లి వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటే ఉంటుందా? ఇప్పటి వరకు ఇక నవ్య అలా తమ్ముడు ఇద్దరు కొట్లాడుకున్నారు.
కాదు బావా, అదేమైందంటే ఫోన్ తీసుకొని రీల్స్ చూసుకుంటా కూర్చున్నాడు. ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు. నువ్వు ఫోన్ చేసినావు, అటు మా అన్న ఫోన్ చేసిండు, మా అన్న అత్తున్నాను ఫోన్ చేసిండు. అంటే ఇక రాకపోతే గినా కూర ఎందుకు ఇప్పుడు అండు, నైట్ వండుకుందాం ఇక్కడనే కదా అని మమ్మ అన్నది. ఇక ఆడు అన్నలో ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. నేను ఆడు ఇటు పోయిండు, నా దగ్గర ఫోన్ గుంజుకొని పోయిండు. మమ్మీ బయటకు వెళ్ళి ఫోన్ గుంజుకొని పోయిండు. ఇంకా అత్తలేడు ఇంకా అత్తలేడు అంతా ఇంట్లో రాడీస్లో పోయి కూర్చున్నాడు. నాకు కోపం రాసేపు.
కోపం వచ్చి ఒక దెబ్బకి ఇట్లా అన్నది అంటే ఇక ఇద్దరు ఇట్లా ఇట్లా సరే కొట్టలేవు కానీ ఎప్పుడైనా కానీ ఏదైనా ఉంటే అత్తమ్మకి చెప్పు, అట్లా కొట్టకు.
అవును మరి తప్పు చేస్తే ఎవరైనా దెబ్బేస్తారు, నేను ఉత్తగా కొట్టలేను కదా.
ఎందుకంటే చెప్పన్నా, నిజంగా చెప్తున్నా, మీ తమ్ముడు అప్పప్పుడు నన్ను జోకకి ఇట్లా కొట్టినా నాకే దెబ్బ తాకుతుంది. ఇప్పుడు నిన్ను కోపంలో గుద్దిండు అనుకో, నువ్వు లేవని లేవు.
ఆడు గట్టిగా ఉన్నాడు.
ఎందుకు చెప్తున్నా అంటే ఆ నన్ను చూసి ఆగిండు, నేను వీడియో తీయంగా ఆ నన్ను చూసిండు, చూసి ఒక్కటేసారి నన్ను చూసి ఏడిసి
ఆహా వీడియో తీయకుండా అని కొడుతుండే నన్ను, నువ్వు ఉన్నా అని కొడుతుండే, వీడియో తీస్తుండు నన్ను ఇది ఎత్తాడు అనుకోనే ఇక అయిపోయి నేను కొట్టినాక అట్లనే కావాలని ఏడ్చు ఏడ్చుకుంటూ వచ్చేసిండు. మా మమ్మీ ఎవరో బండి అడిగి వచ్చిండు, నేను ఎంత జల్దీ ఎట్లా వచ్చిండు అనుకున్నా. ఎట్లా వచ్చినారా అంటే అని బావ అడిగితే బండి మీద వచ్చిన, నువ్వు అతను మాట్లాడకు అని అంటాడు.
అయితే ఇక నేను ఇంటికి పోతా అని చెప్పేసి టకటకటక వచ్చేసిండు. వాళ్ళ లిఫ్ట్ దొరికింది, బండి ఎక్కి వచ్చేసిండు. ఇక మేము వచ్చిన కారణం ఏంటిదంటే, నాకు టాటా ఏస్ నడప రాకున్నా కానీ ఏదో కొంచెం కొంచెం అట్లా అట్లా టాటా ఏస్ నడిపి మా అత్తమ్మని ఇక నవ్యాన్ని ఎక్కించుకొని వచ్చిన. ఎందుకో తెలుసా, కూర ఇక్కడ వండుకొని మళ్ళీ వెళ్తాం, అక్కడ ఫుల్ గాలి వస్తుంది. ఎందుకంటే అది
ఆ సిలిండర్ కొండపోయినాం కానీ చాలా గాలి, అంటే చుట్టూ చెట్లే ఉన్నాయి కదా, ఇక అట్లా గాలి గాలి రావడం వల్ల ఇక కూర ఎన్నడవుతుంది, లేటే అవుతుంది.
అది బాసనకు వేడి అంటది కదా, అట్లా అని చెప్పేసి ఇక ఇంటికన్నా వండుకొని పోదాం. మా అత్తమ్మకు కూడా కట్టెలు పచ్చేను ఉన్నాయి, ఇక అక్కడ ఏం ఉడుకుతుంది అని చెప్పేసి మళ్ళీ చుట్టాలు ఇంకా వచ్చేది ఉన్నది, అందుకని చెప్పేసి ఇక ఇంటికి వచ్చి వండుకొని వెళ్తాం. కానీ మా లక్కీ అక్కడ ఉన్నాడు కదా, ఇక నీకోసం ఇంటికి వచ్చినాం అన్నట్టు చెప్పినాం, కానీ నన్ను నమ్ముతలేడు. ఇక్కడ అక్కడ లొల్లి పెట్టుకుని వచ్చిండు. ఈయన గురించి మా అత్తమ్మ బాధపడి నవ్య బాధపడి ఇంటికి వచ్చేసారు. ఇక చూసిరా, ఎంత లేట్ అయినా సరే కానీ కూర మంచి ఉడికి, ఎందుకంటే చుట్టాలు అల్లు వస్తారు కదా, కూర ఉడకపోతే మాట వస్తుంది.
ఉడుకుతుంది బావా, బాగానే సేపు ఉడికిస్తున్నా. ఫస్ట్ కారపొడి వేయకముందు ఒక మంచిగా సేపు ఉడికిచ్చిన, ఇక కారపొడి వేసినాక అవి మన కుక్కర్ మూత పెట్టి విజిల్ వేపిస్తుంది ఇప్పుడు.
మీరు ఒకటి గమనించిరా, నవ్యకు చీర పోయి డ్రెస్ వచ్చింది. ఎందుకంటే కూర ఉడికేసరికి ఎట్లయినా లేట్ అవుతుందని తెలుసు. ఆ కూర ఉడకలేపు ఫస్ట్ బట్టలు నానబెట్టింది, తర్వాత బోల్ తోమింది, తర్వాత పొద్దున ఉతికేసిన బట్టలన్నీ అదేమంటారు మడత పెట్టింది, తర్వాత నానబెట్టిన బట్టలు ఉతికేసింది, అన్ని పనులు చేసింది అన్నమాట.
అంతే. ఇక ఇప్పుడు నెత్తి కూడా దూసుకున్నా, అంటే జడేసుకోలేను అంతే.
ఇప్పుడు దూసుకున్నావు.
మా బావ డ్యాన్స్ అయితే మాతో పాటు అదరగొట్టేసిండు. ఎందుకంటే సేమ్ మా లెక్కనే ప్రేమలు ఎక్కువ, అలాగే ఎవరికి కష్టం వచ్చినా కానీ ముందుండేది మా బావనే. అందరూ అడుగుతుర్రు కదా ఏంటిదంటే శివాజన్న ఫ్యామిలీతో మొక్కుతుర్రా లేకపోతే ఊరితోట ఇట్లా అంటారు కదా కులమ్మ అట్లా ఇట్లా అని చెప్పేసి. మేము చెట్ల కిందకైనా కానీ పోచమ్మల కాడికైనా కానీ మలయాళ పోచమైనా సరే సంఘం తరపున మొక్కుతాం. అంటే అందరూ అందరు కలిసి మొక్కుతారు. కానీ నేను తీసే వీడియో ఏంటిదంటే మా ఫ్యామిలీ వరకే, టోటల్ ఫ్యామిలీ కాదు, ఓన్లీ నా ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న తమ్ముళ్ళు నేను. ఎందుకంటే ఇక సుమన్ అన్న వాళ్ళు మన సాగర్ వాళ్ళు వాళ్ళందరూ కలిసి వీడియోలు తీసుకుంటారు కదా, అందరు సేమ్ ఉండద్దు అని చెప్పేసి నేను ఇంట్లో వరకే వీడియోలు తీస్తున్నా. అందుకని చెప్పేసి అందరినీ చూపెడతలేను. ఇప్పుడు మా సాడమమ్మి మీకు తెలిసే, అందులో సిద్ధన్న వాళ్ళ ఫ్యామిలీని తీసుకుంటుండు, మన సుమన్ అన్న సుమన్ అన్న ఫ్యామిలీని తీసుకుంటుండు. అట్లా తీసుకుంటారు అని చెప్పేసి అందరినీ చూపెడితే కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి నా ఫ్యామిలీని తీసుకుంటున్నా, టోటల్ ఫ్యామిలీని మాత్రం తీస్తలేను అనమాట. మీరు ఏమనుకోకుర్రి. ఏమని కామెంట్ వచ్చిందంటే అన్న మీరు గొడవలు పెట్టుకున్నారా, వీడియోస్ ఎందుకు తీస్తలేవు నువ్వు, అందరిని ఎందుకు తీస్తలేవు అని. అందరినీ తీయకపోవడానికి గల రీజన్ ఏంటంటే వీడియోస్ అందరు తీసుకుంటారు. ఎందుకంటే అందరు తీసుకోవడంలో తప్పు లేదు. ఎందుకు చెప్పాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో వేరే కూర అనుకుంటారు, వాళ్ళ ఇంట్లో వేరే కూర అనుకుంటారు. అట్లా అని చెప్పేసి వాళ్ళు వేరే మొక్కుతారు, మేము వేరే మొక్కుతాం, అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళది నేను తీయలేను కదా, వాళ్ళది వాళ్ళే తీసుకుంటారు, అట్లనే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే చూసిరు కదా మా ఎంజాయ్ ఎట్లుందో. మా ఎంజాయ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching, love you all, bye. అలాగే ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి.